News ఆంధ్రాకి స్వాగతం. ఇండియన్ railway ద్వారా రోజు లక్షల సంఖ్యలో పార్సిల్స్ వెళ్తాయి. మీరు ఎప్పుడైనా గమనించినట్లయితే అందులో బైక్స్ కూడా ఉంటాయి. వాటిని ఎలా పంపిస్తారు, ప్రాసెస్ ఏంటి అని చాలామందికి అనుమానం ఉండే ఉంటుంది. ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎక్కువ దూరం బైకులను తీసుకెళ్లడం కాస్త కష్టమే. అదే సమయంలో ప్రైవేట్ పార్సిల్ కంపెనీల ద్వారా బండ్లను పంపాలంటే చాలా ఖర్చు అవుతుంది. దీనికి భారతీయ railway సరైన పరిష్కారం చూపిస్తుంది. రైలు మార్గంలో బైకులను పార్సిల్ చేసే సదుపాయాన్ని మనం తెలుసుకోవాలి. సంబంధిత పత్రాలు అందుబాటులో ఉంటే బండి బరువు, దూరం ఆధారంగా ద్విచక్ర వాహనాలను పార్సిల్ చేయవచ్చు. మీరు ఒరిజినల్ వెహికల్ సర్టిఫికేట్లను కలిగి ఉంటే మాత్రమే భారతీయ రైల్వేలో టూ వీలర్ పార్సిల్ పంపగలరు. ముందుగా మీరు మీ సమీపంలోని railway స్టేషన్కి వెళ్ళి బండిని రైలులో పంపడం గురించి అక్కడ ఉన్న పార్సిల్ కార్యాలయాన్ని అడగాలి. అందుకు వారిచ్చిన దరఖాస్తులను పూరించాలి. దరఖాస్తులను నింపేటప్పుడు మీ వాహనం ఆర్సీ బుక్, బీమా ఒరిజినల్ సర్టిఫికేట్స్ మీ వద్ద ఉండాలి. అలాగే ఆ సర్టిఫికేట్ కాపీలను మీ దగ్గర ఉంచుకోవడం మంచిది. అధికారులు వాటిని తనిఖీ చేసి బైక్ పార్సిల్ చేయడానికి అనుమతిస్తారు. మీరు ఎప్పుడు పంపాలనుకుంటున్నారో సరైన తేదీని వ్రాయాలి. సాధారణంగా మీ బైకును ఐదు వందల కిలోమీటర్ల దూరానికి పంపడానికి పన్నెండు వందల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. కానీ బండి బరువు, దూరాన్ని బట్టి అది మారుతుంది. అదేవిధంగా బైక్ ప్యాకింగ్ మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఖర్చు అవుతుంది. ప్రాథమికంగా బైక్ను ప్యాక్ చేయడానికి ఇచ్చే ముందు అందులో ఇంధనం ఉండకూడదు. ఇది మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. పెట్రోల్ ట్యాంక్ ఖాళీ చేసిన తర్వాత ఇవ్వండి. కొన్ని సందర్భాల్లో లోపల పెట్రోల్ ఉంటే జరిమానా విధించవచ్చు. పెట్రోల్ ఉంటే ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. పార్సిల్ చేసిన తర్వాత railway సిబ్బంది ఇచ్చే రసీదులను భద్రంగా ఉంచుకోవాలి. బైక్ తీసుకునే చోట వాటిని చూపించండి. మీ బైకు ఏ రైలులో రవాణా చేయబడుతుందో, అది అక్కడికి ఎప్పుడు వస్తుందో మీరు తెలుసుకోవాలి. సరైన సమయానికి వెళ్ళి బైక్ డెలివరీ తీసుకోవాలి. బైకు ఆలస్యంగా తీసుకున్న స్వల్ప జరిమానా ఉంటుందని గుర్తు.